Hi friends, welcome to Mydreamsworld. ఆ రోజు ఉదయం చందన ఆఫీస్కి బయలుదేరేసరికి 9 అయింది. కైలాష్ చందనాన్ని దింపడానికి బండి తీస్తున్నప్పుడు వేద బండి అక్కడే ఉండడం చూశాడు. చందనాన్ని తీసుకుని బయలుదేరాడు. దారిలో చందనతో అన్నాడు, చందన, వేద బండి ఇంకా ఇంట్లోనే ఉంది. తను ఇవాళ ఇంకా ఆఫీస్కి స్టార్ట్ అయినట్టు లేదు. తను ఇవాళ ఆఫీస్కి వస్తే నాకు ఒకసారి కాల్ చేసి చెప్పు. అదేంటన్నయ్యా ఇవాళ కొత్తగా చెప్తున్నావు? ఏం లేదు, మొన్న 2 రోజుల నుండి సరిగ్గా తిండి తినలేదు, నిద్ర కూడా పోలేదు కదా, ఎలా ఉందో ఏంటో అని. అది కాక ఇవాళ ఇంకా ఆఫీస్కి కూడా స్టార్ట్ అవ్వలేదు. పొద్దున్నుండి తలుపు తీసినట్టు లేదు. గౌరమ్మ కూడా ఊళ్ళో లేదు కదా, అసలు లేచిందో లేదో అర్థం కావట్లేదు. అందుకే తను వస్తే ఒకసారి నాకు కాల్ చేయి. సరే అన్నయ్యా. చందనాన్ని దింపేసి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు కైలాష్. చందన ఆఫీస్కి వెళ్ళేసరికి 10 దాటింది. ఆ రోజు ఇంకా కస్తూరి, వేద ఇద్దరూ ఆఫీస్కి రాలేదు. చందనాకి అంత పని కూడా లేదు. సరళతో కలిసి క్యాంటీన్కి వెళ్ళింది. సరళ, చందన ఒకేసారి జాయిన్ అయ్యారు కంపెనీలో. కానీ ఇద్దరు వేరు వేరు ప్రాజెక్ట్స్లో చేస్తున్నారు. క్యాంటీన్ నుంచి వచ్చేసరికి 11 దాటింది. అప్పటికే వేద ఇంకా రాలేదు. కస్తూరి అప్పుడే వచ్చినట్టుంది. బ్యాగ్ సీట్ దగ్గర పెట్టి వాష్రూమ్కి వెళ్ళినట్టుంది. డెస్క్ దగ్గర బ్యాగ్ ఉంది కానీ కస్తూరి లేదు. గిరి చందన డెస్క్ దగ్గరికి వచ్చాడు. చందనతో అన్నాడు, చందన, వేద ఇంకా ఆఫీస్కి రాలేదు, నీకేమైనా తెలుసా? లేదు గిరి, నాకంతగా తెలియదు. సరేలే, ఇవాళ వర్క్ ఎక్కువ లేదు, నిన్న 2 రోజుల నుండి చాలా వర్క్ ఉండే కదా, సో ఇవాళ లీవ్ పెట్టినా ప్రాబ్లం లేదు. ఏదైనా కొంచెం వర్క్ వచ్చినా కస్తూరి వచ్చేసింది కాబట్టి ప్రాబ్లం లేదు. నేను కస్తూరితో మాట్లాడతాను. ఓకే గిరి. మీ ట్రైనింగ్ ఎక్కడి దాకా వచ్చింది? ఒక 25% అయ్యింది Giri. Okay, make it fast. Kasturi ఇంకో 1 వీక్లో లీవ్లో ఉంటుంది, ఈలోపు మీరు పికప్ అవ్వాలి. ఓకే గిరి. ఇంతలో కస్తూరి వచ్చింది డెస్క్ దగ్గరికి. Hi Giri, good morning. Morning Kasturi, మీ షాపింగ్ అయిపోయిందా? అయిపోయింది గిరి అంది కస్తూరి నవ్వుతూ. ఓకే కస్తూరి, మేబీ వేద ఇవాళ లీవ్లో ఉందేమో, నిన్న 2 రోజుల నుండి హెవీ వర్క్ వచ్చింది. ఆ వర్క్ అయ్యేసరికి ఇవాళ మార్నింగ్ 4 అయినట్టుంది. సో మేబీ ఇవాళ వేద లీవ్లో ఉండొచ్చు. ఇవాళ వచ్చే వర్క్ మీరు హ్యాండిల్ చేయండి. ఇవాళ ఎక్కువ వర్క్ ఏం లేదు, ఆల్రెడీ మెయిల్స్ వచ్చేసాయి, ఒకసారి చూడండి. చాలా వరకు మధ్యాహ్నం వరకు వర్క్ అయిపోతుంది. అది అయిపోగానే చందనాకి ట్రైనింగ్ ఇవ్వండి. ఇంకా ఎక్కువ టైం లేదు, 1 వీకే ఉంది కదా, so make it fast. Okay Giri. Okay, then I will make a move. Okay. Kailash హాస్పిటల్కి వెళ్ళేసరికి 10:30 అయింది. పేషెంట్స్ అందరినీ చూసి ఒక రౌండ్ వేసి తన రూమ్కి వచ్చాడు. అప్పటికే మధ్యాహ్నం 2 అయింది. అప్పుడే ఆకలేస్తుందని లంచ్ చేద్దామని అనుకున్నాడు. ఈలోపు రూమ్ డోర్ టక్ టక్ మని చప్పుడైంది. దాంతోపాటు hello Kailash, may I come in అని వినబడేసరికి తలెత్తి చూశాడు. ఎదురుగా చాహ్నవి కనిపించింది. Hi, please come.
హాయ్, లంచ్ అయిందా? ఇంకా లేదు, మీది? లేదు, ఇప్పుడే రౌండ్స్ ఫినిష్ అయ్యాయి. ఉండండి, నేను కూడా నా లంచ్ బాక్స్ ఇక్కడికి తీసుకొని వస్తాను, కలిసి లంచ్ చేద్దాం అంది చాహ్నవి. ఓకే అన్నాడు కైలాష్. చాహ్నవి తన స్టెథోస్కోప్ అక్కడ పెట్టి లంచ్ బాక్స్ తీసుకుని రావడానికి రూమ్కి వెళ్ళి వచ్చింది. అక్కడ ఉన్న టేబుల్ పైన బాక్స్ సర్దారు. ఇద్దరు భోజనానికి కూర్చున్నారు. లంచ్ చేస్తూ మధ్యలో అడిగింది చాహ్నవి కైలాష్ని, అవును, చందన జాబ్ ఎలా ఉంది? బాగానే ఉంది, గోయింగ్ గుడ్. అబ్బా, రోజు ఒకే హాస్పిటల్కి వస్తున్నామన్న మాటే కానీ అసలు మాట్లాడటానికి టైం దొరకడం లేదు. అవును, హాస్పిటల్లో ఈ మధ్య వర్క్ ఎక్కువైంది, పేషెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు. అవును, వావ్, ఆలుకూర నా favourite. If you don't mind నేను షేర్ చేసుకోవచ్చా? ష్యూర్ అన్నాడు తన కర్రీని ఆమె ప్లేట్లో పెడుతూ. మీరు కూడా కొంచెం నా కర్రీ టేస్ట్ చేయండి ఇవాళ. వద్దు వద్దు. పర్వాలేదండి, టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో అంటూ చాహ్నవి తను తెచ్చిన వంకాయ కూరని కైలాష్ ప్లేట్లో వేసింది. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోగానే చాలా నచ్చింది కైలాష్కి ఆ కూర. అదే అన్నాడు చాహ్నవితో. సూపర్ కూర, నిజంగా చాలా బాగుంది. ఎవరు చేశారు? నేనే చేశానండి. అవునా, మీరు వంటలు ఇంత బాగా చేస్తారని నాకు తెలియదు. ఒక విషయం చెప్తే ఏమనుకోరు కదా? పర్వాలేదు చెప్పండి. మిమ్మల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారో కానీ వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు. కైలాష్ అలా అనడం చాహ్నవికి బాగా నచ్చింది. కానీ ఆ మార్పు మొహంలో కనిపించకుండా జాగ్రత్త పడింది. మీరు నన్ను మరీ పొగిడేస్తున్నారు అంది. అదేం లేదండి, ఈ కూర ఎవ్వరు తిన్నా అదే చెప్తారు. అలా చెప్పకపోతే వాళ్ళకి అభిరుచి లేదని చెప్పాలి. Thanks అండి, నాకు అంత మంచి కాంప్లిమెంట్ ఇచ్చినందుకు. మీకు కూడా thanks, నాకు ఇంత మంచి కూర తినిపించినందుకు. ఇద్దరు భోజనం చేసి కొంచెంసేపు కబుర్లు చెప్తూ కూర్చున్నారు. మీరేమనుకోకపోతే నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుదామనుకుంటున్నా అంది చాహ్నవి మాటల మధ్యలో. అడగండి, అందులో అనుకునేదేముంది? అంటే అది కొంచెం పర్సనల్, అందుకని. చెప్పండి. పెళ్లి మీద మీ అభిప్రాయం ఏంటి? ఆ మాట వినిపించేసరికి తలెత్తి సూటిగా చూశాడు. దాంతో చాహ్నవి కొంచెం తడబడింది. అదేంటి అలా అడుగుతున్నారు అన్నాడు. ఏం లేదు, ఊరికే మీ అభిప్రాయం ఏంటో తెలుసుకుందామని. మామూలు అభిప్రాయమే, అంత ప్రత్యేకమైనదేమీ లేదు. ఆ అమ్మాయి దగ్గర తప్పించుకోవడానికి అలా అన్నాడే కానీ పెళ్లి మాటలు రాగానే అతని ఆలోచన వేద మీదకు మళ్ళింది. ఇంకా చందన దగ్గర నుండి ఫోన్ రాలేదు. వేద ఆఫీస్కి వచ్చిందో లేదో తెలియలేదు అతనికి. అలా కాదండి, ఎలా అడగాలో నాకు తెలియట్లేదు. సాధారణంగా చాలామందికి పెళ్లి గురించి, కాబోయే వాళ్ళ గురించి కొన్ని ఊహలు ఉంటాయి కదా, అలా పెళ్లి గురించి మీ అభిప్రాయం ఏంటి? ఈ అమ్మాయి ఏంటి ఇంత పర్టికులర్గా అడుగుతోంది అనుకున్నాడు కైలాష్. అతను ఏం చెప్పేవాడో ఏమో కానీ ఈలోపు నర్స్ వచ్చింది కైలాష్ రూమ్లోకి. చాహ్నవి గారు, మిమ్మల్ని డాక్టర్ శారద ఒకసారి రమ్మంటున్నారు. సరే పద, వస్తున్నా. వస్తానండి, బాయ్ బాయ్. చాహ్నవి వెళ్ళేసరికి ఒక్కసారి గట్టిగా ఊపిరి వదిలాడు.
అప్పటికే సమయం 3:30 దాటింది. ఇంతవరకు కైలాష్కి చందన దగ్గర నుండి ఫోన్ రాలేదు. అసలు వేద ఆఫీస్కి వచ్చిందో లేదో తెలియలేదు. అందుకే తనే ఒకసారి చందనాకి ఫోన్ చేద్దామనుకున్నాడు. హలో చందన, చెప్పన్నయ్యా, వేద వచ్చింది ఆఫీస్కి? లేదన్నయ్యా, ఇంకా రాలేదు. ఇవాళ ఇంక రాదేమో, నిన్న మొన్న హెవీ వర్క్ ఉండే కదా, అందుకే ఇవాళ లీవ్ తీసుకున్నట్టుంది. అదేంట్రా ఆఫీస్కి వెళ్ళగానే కాల్ చేయమన్నా కదా. సారీ అన్నయ్య, పనిలో పడి మర్చిపోయాను. సరేలే ఉంటాను. ఓకే అన్నయ్య, బాయ్. ఫోన్ పెట్టేశాక ఆలోచనలో పడ్డాడు. ఎందుకో ఒకసారి వేదాన్ని చూడాలనిపిస్తోంది అతనికి. ఎందుకో అతనికి తెలియకుండానే మనసు వేద గురించి ఆందోళన పడుతోంది. ఇంక వెంటనే ఇంటికి వెళ్ళిపోయాడు. ఎలాగో ఆ రోజు అంత ముఖ్యమైన కేసులు ఏమీ లేవు కాబట్టి. ఇక్కడ వేదాకి మెలకు వచ్చేసరికి సాయంత్రం 4 అయ్యింది. ఒళ్ళంతా చాలా నొప్పులుగా అనిపిస్తోంది. కాళ్ళు చేతులు లాగేస్తున్నట్టున్నాయి. ఇలా ఎందుకుందో వేదాకి అర్థం కాలేదు. 2 రోజుల నుండి అన్నం సరిగా తినకపోవడం వల్ల, నిద్ర సరిగా లేకపోవడం వల్ల నీరసంగా మాత్రమే ఉంటుందనుకుంది. కానీ ఈ చేతులు కాళ్ళు లాగేయడం ఏంటో, కళ్ళు తిరగటం ఏంటో వేదాకి ఏం అర్థం కాలేదు. ఆకలికి అలా ఉందేమో, ఏమైనా తింటే తగ్గుతుందేమో అనుకుంది. ముందు స్నానం చేసి ఏమైనా తిందామనుకుంది. గిరికి మెసేజ్ పెట్టింది, ఆ రోజు తను ఆఫీస్కి రావట్లేదని. లేవడానికి ఓపిక లేకపోయినా ఎలాగో నెమ్మదిగా లేచి బాత్రూమ్కి వెళ్ళింది. గీజర్ ఆన్ చేసి వేడి నీళ్లు పెట్టుకుంది. వేడి నీళ్లు ఒంటి మీద పడుతుంటే చలి వేస్తుందనిపించింది. అయినా ఎలాగో స్నానం అయ్యిందనిపించింది. స్నానం చేసి బయటికి వచ్చినా ఇంకా చలి తగ్గలేదు. కళ్ళు తిరుగుతున్న ఆకలి వేస్తుండడంతో తాళం తీసుకుని బయటకు వచ్చింది. డోర్ లాక్ చేస్తోంది. వేద డోర్ లాక్ చేస్తుండగా కైలాష్ గేట్ తీసుకుని లోపలికి వస్తున్నాడు. వస్తూనే మేడపైకి చూశాడు. అక్కడ తలుపుకి తాళం పెడుతూ వేద కనిపించింది. వేదాన్ని చూసేసరికి అతని ఆందోళన తగ్గి మనసు కుదుటపడింది. కార్ పార్క్ చేసి ఇంటివైపు వస్తున్నాడు. ఇంతలో ఏదో చప్పుడు వినిపించడంతో వెనక్కి తిరిగి చూశాడు. చూస్తూనే కొయ్యబారిపోయాడు. వేద మెట్ల మీద నుండి కింద పడుతూ కనిపించింది. ఒక్క అంగుళంలో వేద దగ్గరికి వెళ్ళాడు. కింద ఒక కాలిపై కూర్చుని వేదా అని పిలిచాడు. వేద నుండి ఎటువంటి జవాబు రాలేదు. 2-3 సార్లు పిలిచినా లాభం లేకపోయింది. అప్పటికే ఆమెకి స్పృహ తప్పింది. కైలాష్ ఇంకేం ఆలోచించకుండా వేదాన్ని రెండు చేతుల మధ్య ఎత్తి పైకి తీసుకెళ్లాడు. అప్పుడే డోర్ లాక్ చేయడంతో కీస్ ఇంకా వేద చేతిలోనే ఉన్నాయి. అవి చేతిలోకి తీసుకుని వేదాన్ని భుజం మీద వేసుకుని డోర్ ఓపెన్ చేశాడు. అప్పటికే వేద ఒళ్ళు వేడిగా ఉండడం అతనికి తెలుస్తోంది. తీసుకెళ్లి బెడ్రూమ్లో బెడ్ పైన పడుకోబెట్టాడు. కిందనే తీసుకుని వెళ్ళొచ్చు, కానీ తనకి తెలుసు వేదాకి కింద ఉండడం ఇష్టం లేదని. ఇలాంటి సమయంలో వేద మనసు బాధ పెట్టాలనిపించలేదు అతనికి. అందుకే పైకి తీసుకుని వచ్చాడు. వేదాన్ని పడుకోబెట్టి కిందకి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్, థర్మామీటర్ తీసుకుని వచ్చాడు. మేడ మీద నుండి కిందకి పడినప్పుడు తలకి చేతులకి తగిన దెబ్బలకి ఫస్ట్ ఎయిడ్ చేశాడు. ఒళ్ళు వేడిగా ఉండడంతో టెంపరేచర్ చూశాడు. 104 చూపిస్తోంది టెంపరేచర్. చాలా నీరసంగా ఉండడంతో హాస్పిటల్కి ఫోన్ చేసి కాంపౌండర్ చేత సెలైన్ బాటిల్స్ తెప్పించాడు.
అతనికి వేద పరిస్థితి చూడగానే అనుమానం వచ్చింది. తనకొచ్చింది వైరల్ ఫీవర్ ఏమో అని. అందుకే వేద బ్లడ్ శాంపుల్ తీసుకుని కంపౌండర్కి ఇచ్చి జాహ్నవికి ఇమ్మన్నాడు టెస్ట్ చేయడానికి. నుదుటి మీద తడిగుడ్డ అద్దాడు. సెలైన్ ఎక్కించాడు. ఒక గంట వరకు అక్కడ ఉంది పరిస్థితి చూశాడు. ఇంకా అలానే ఉంది. ఏదో ఫోన్ వస్తే మాట్లాడటానికి హాల్లోకి వచ్చాడు. ఈలోగా రాధ పైకి వచ్చింది. తలుపులు తీసే ఉండడంతో హాల్లోకి వచ్చింది. అక్కడ కైలాష్ కనిపించాడు. ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రాధ ఉంది. కింద కారు కనిపించేసరికి నువ్వు వచ్చావని అనుకున్నా, చూస్తే ఎక్కడా కనపడలేదు. ఇందాక మీ కంపౌండర్ వచ్చినట్టు ఉన్నాడు సెలైన్ బాటిల్స్తో. ఏమైంది? అయినా నువ్వేంటి ఇక్కడ? వేద ఇంట్లో లేదా? వేద వాళ్ళెవరిని పైకి రానియద్దని రాధాకి తెలుసు, అందుకే అలా అడిగింది. ఉందమ్మా. మరి నువ్వేంటిక్కడ? ఏం లేదమ్మా, వేదాకి ఒంట్లో బాలేదు, హై ఫీవర్ వచ్చింది. వైరల్ ఫీవర్ అని అనుమానంగా ఉంటే ల్యాబ్కి బ్లడ్ పంపించాను టెస్ట్ చేయమని. ఫీవరా? ఇప్పుడెలా ఉంది? అలాగే ఉందమ్మా. 2 రోజుల నుండి ఏం తినలేదేమో, చాలా నీరసంగా ఉంది. మందులు ఏమైనా ఇస్తే పని చేయడానికి టైం పడుతుంది. ప్రస్తుతానికి సెలైన్ పెట్టాను, ఇంకా స్పృహలోకి రాలేదు. అవునా, పద చూద్దాం. రాధ వేద దగ్గరికి వచ్చి పక్కన బెడ్ పైన కూర్చుంది. వేద నుదుటి మీద చెయ్యి వేసి చూసింది. నిజమే, ఒళ్ళు కాలిపోతుంది, జ్వరం కూడా ఉన్నట్టుంది అనుకుంది. వచ్చినప్పటి నుండి కనీసం బట్టలు కూడా మార్చుకోకుండా అక్కడే ఉన్నాడేమో. అది చూసిన రాధ అంది కైలాష్తో, నువ్వు కిందకి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఈలోపు నేనుంటాను ఇక్కడ. పర్వాలేదులేమ్మా, ఎంతసేపని ఇలా ఉంటావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేనుంటానుగా ఇక్కడ, నేను చూస్తానులే, నువ్వు వెళ్ళు. సరే, నుదుటి మీద ఆ బట్ట మళ్ళీ తడిపి పెట్టాలి, నేను పెడతానురా, నువ్వు వెళ్ళేసిరా అంది. రాధ పదే పదే చెప్పగా కిందకి వెళ్ళాడు బట్టలు మార్చుకోవడానికి. పొద్దుటి నుండి జడ కూడా వేసుకోలేదేమో, జుట్టంతా రేగిపోయి ఎలా పడితే అలా ఉంది. రాధ నెమ్మదిగా మునివేళ్లతో జుట్టంతా సవరించింది. నుదుటి మీద తడిబట్ట మార్చింది. వేద చేతిని తన చేతిలోకి తీసుకుని నెమ్మదిగా చంపలు నిమురుతోంది. బాధగా అనుకోసాగింది, వాడు చేసిన పొరపాటు వల్ల ఈ అమ్మాయి బాధపడుతోంది. ఒక్కొక్కసారి ఉచితానుచితాలు మర్చిపోయి కైలాష్ చేసిన పని మీద ఆమెకు చాలా కోపం వస్తోంది. కానీ ఇంకా ఆ విషయంలో కోప్పడి లాభం లేదు. జరగాల్సింది జరిగిపోయింది. దాని గురించి తలుచుకుని బాధపడే కంటే పరిస్థితిని అర్థం చేసుకోవడమే ఉత్తమం అనుకుంది. కానీ ఆ అమ్మాయిని చూస్తేనే బాధ అనిపిస్తుంది. పెళ్లి గురించి ఎన్ని ఆశలు పెట్టుకుందో ఏమో. అసలు జరిగిన సంఘటనని ఆ అమ్మాయి ఎలా జీర్ణం చేసుకుందో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు రాధాకి. ఇంతలో కైలాష్ ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అమ్మా, నువ్వు కిందకి వెళ్ళు, నేనుంటాను. పర్వాలేదురా, కింద పని ఏం లేదు. రాత్రికి వంట పని ఎలాగో హంస చూసుకుంటుంది. కొంచెంసేపు ఉండి వెళ్తానులే.
ఇంతలో ఏవో కలవరింతలు కనిపించాయి. ఏంటా అని చూసేసరికి వేద కలవరిస్తోంది. అమ్మమ్మ అమ్మమ్మ అని రాధా చేతి స్పర్శ వేదాకి వాళ్ళ అమ్మమ్మని గుర్తుకు తెస్తోంది. అమ్మమ్మ వచ్చేసావా? ఇన్ని రోజులు చెప్పకుండా నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు? నా మీద కోపం వచ్చిందా? నా మీద కోపం పెట్టుకోకమ్మమ్మ, నన్ను నమ్ము, నేను చెప్పేది నిజం. నిజంగా అతనెవరో నాకు తెలీదు, నేనెవరిని ప్రేమించలేదు, నన్ను నమ్మవు అంటోంది వేద రాధా చేతులు పట్టుకుంటూ. ఆమె కలవరించేదేంటో రాధాకి అర్థమయ్యింది. కైలాష్ వైపు తిరిగింది. కైలాష్ ఏం చెప్పలేని వాడిలా మొహం దించుకున్నాడు. వేద స్పృహలో లేకపోయినా తను వాళ్ళ అమ్మమ్మని కలవరిస్తోంది. వాళ్ళ అమ్మమ్మ రూపమే ఆమెకు కనిపిస్తోంది. ఆమె చాలా బాధపడుతోంది. వేద కూడా అంజలిలాగా తనని మోసం చేసి ఎవరినో ప్రేమించి తనకి చెప్పకుండా పెళ్లి చేసుకుందని బాధపడుతోంది. వేద తనకి ఏం తెలియదని ఎంత నచ్చజెప్తున్నా ఆమె వేద మాటలు వినిపించుకోవట్లేదు. వేద ఆమెకి నచ్చజెప్పలేకపోతోంది. మెడలో తాళి కనిపిస్తూ ఉండి అది ఎవరు కట్టారో తెలియదంటూ వాళ్ళ అమ్మమ్మని నమ్మమంటే అది ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో వేదాకి తెలుసు. కానీ అందుకు మించి ఇంకేం చెప్పలేకపోతోంది. ఆవిడ వేద తన్ని మోసం చేసింది అనుకుంటోంది. తల్లి తండ్రి లేరని ఇద్దరు మనవరాలని అపురూపంగా పెంచినందుకు వాళ్ళిద్దరూ తన్ని మోసం చేశారని నమ్ముతోంది. వేదాకి ఎలా నచ్చజెప్పాలో తెలియట్లేదు. నేను ఇంకా ఇక్కడ ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. నువ్వు మీ అక్క మీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళని కట్టుకుని సుఖంగా ఉండండి అంటూ పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతోంది. వేద ఆమెను ఆపలేకపోతోంది. ఆమె వెంటనే వేద కూడా వెళ్ళింది. ఆవిడ చాలా తొందరగా నడుస్తోంది. అసలే పెద్ద వయసు, ఆ నడక వేగానికి తట్టుకోలేక ఆయాసం వస్తోంది. అయినా ఆమె ఆగట్లేదు, అలా నడుస్తూనే ఉంది. నడుస్తూ నడుస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. వేద అమ్మమ్మా అని గట్టిగా అరిచి లేచి కూర్చుంది. ఆమె అలా అరిచేసరికి రాధ, కైలాష్ కంగారు పడ్డారు. తను ఎక్కడుందో ఏంటో ఏం అర్థం కాలేదు. రాధాని పట్టుకుని అడిగింది, అమ్మమ్మ అమ్మమ్మ ఏది? చుట్టూ చూస్తూ ఉంది. అమ్మమ్మ అమ్మమ్మ అని బెడ్ మీద నుండి దిగబోయింది. కైలాష్ వేదాన్ని పట్టుకోబోయాడు. కానీ ఆ సమయంలో వేద దేన్ని లెక్క చేసేటట్టు లేదు. తన ముందు ఎవరున్నారో కూడా పట్టించుకోలేదు. అమ్మమ్మ వెళ్ళిపోతుంది, ఆమెని ఆపాలి, అదొక్కటే ధ్యాసగా ఉంది. అందుకే మంచం దిగింది. కైలాష్ ఎంత వారించినా లాభం లేకపోయింది. కైలాష్ చేతిని విదిలించి కొట్టింది. చేతికున్న సెలైన్ బాటిల్ని తీసేసింది. అమ్మమ్మ అమ్మమ్మ అంటూ 2 అడుగులు వేసిందో లేదో మళ్ళీ స్పృహ తప్పి పడిపోయింది. రాధ ఏం మాట్లాడలేకపోయింది. కైలాష్ వేదాన్ని ఎత్తుకుని మళ్ళీ మంచం మీద పడుకోబెట్టాడు. చేతికి సెలైన్ పెట్టి ఇంజెక్షన్ ఇచ్చి దుప్పటి కప్పి పడుకోబెట్టాడు. అతనికి మనసంతా బాధగా అయిపోయింది.
రాధాకు అర్థమైంది వేద ఇంకా జరిగిన సంఘటన జీర్ణించుకోలేకపోతోందని. పైకి మాత్రం ఏం పట్టనట్టు ఉంటుంది కానీ మనసులో చాలా బాధపడుతోంది. కైలాష్కి ఇప్పుడు చాలా బాధగా అనిపిస్తోంది. వాళ్ళ అమ్మమ్మ చనిపోవడానికి తను చేసిన పొరపాటే కారణమని, వేద దాని నుండి ఇంకా బయటకు రాలేదని. కైలాష్, రాధ ఎవరికి వారే వాళ్ళ ఆలోచనలో మునిగిపోయారు. ఇంతలో చందన వచ్చింది అక్కడికి. అన్నయ్య అంటూ ఆ పిలుపుతో కైలాష్ తేరుకున్నాడు. రా చందన అని పిలిచాడు ఆమెని. ఆమె లోపలికి వస్తూ అడిగింది, ఎలా ఉంది ఇప్పుడు వదినకి? రాగానే పెద్దొదిన చెప్పింది, అందుకే చూద్దామని వచ్చాను. ఎలా ఉంది ఇప్పుడు? ఫీవర్ ఉంది, వైరల్ ఫీవర్ అనుకుంటా, రిపోర్ట్స్ వస్తే తెలుస్తుంది. చాలా నీరసంగా కూడా ఉంది, సెలైన్ ఎక్కిస్తున్నాం, ఇంకా స్పృహలోకి రాలేదు అన్నాడు. ఇవాళ ఆఫీస్లో కూడా కస్తూరి అంటూనే ఉంది, ఏదో అయ్యింది వేదాకి, నేను చాలాసార్లు ఫోన్ చేశాను, తను ఒక్కసారి కూడా లిఫ్ట్ చేయలేదు, ఏదో అయ్యింది, నువ్వు ఇంటికి వెళ్ళగానే చూసి నాకు చెప్పు, అవసరమైతే నేను వస్తాను అని చెప్పింది. చందన అలా అందో లేదో ఈలోపు మళ్ళీ ఫోన్ రింగ్ అయింది. కస్తూరి చేసింది. చందన ఫోన్ ఎత్తి హలో అంది. హలో చందన, వేద ఎలా ఉంది? కైలాష్ చెప్పింది కస్తూరికి చెప్పింది చందన. అది విన్న వెంటనే కస్తూరి ఉండలేకపోయింది. వెంటనే బయలుదేరి వచ్చింది. సరాసరి వేద బెడ్రూమ్లోకి వెళ్ళింది. అక్కడ కైలాష్, రాధ కనిపించారు. కైలాష్ని అడిగింది ఎలా ఉందని. చెప్పాడు కైలాష్. ఎప్పటి నుండి ఇలా ఉంది? సాయంత్రం నుండి అనుకుంటా, అయినా పర్వాలేదు తగ్గిపోతుంది. 2 రోజుల నుండి ఏం తినలేదేమో, అందుకే కొంచెం నీరసంగా ఉంది. కస్తూరి వేద దగ్గరికి వచ్చింది. నుదుటి మీద చెయ్యేసి చూసింది. ఒళ్ళు కాలిపోతోంది. చాలా బాధేసింది. తనకి ఇలా ఉన్నప్పుడు నేను దగ్గర లేనే అనుకుంది. ఇంతలో రాధ అంది, నువ్వేం బాధపడకమ్మా, తగ్గిపోతుందిలే. శనివారం నుండి పెళ్లి షాపింగ్ అని బాగా తిరిగామాంటీ, దానికి తోడు నిన్న మొన్న చాలా వర్క్ వచ్చిందంట. వర్క్ చేస్తుంటే చాలు అన్నీ మర్చిపోతుంది, కనీసం టైంకి కూడా తినదు. చెప్పడానికి నేను కూడా లేనుగా. 2 రోజుల ముందు వరకు ఎంత హుషారుగా ఉందో. ఛ, నువ్వు ఇలా బాధపడితే ఎలా చెప్పు? ఇంకో వారం రోజుల్లో పెళ్లి కూతురివి అవుతున్నావు, ఇలా బాధపడకూడదు. వేదాకి ఏం కాదు, మేమంతా లేము. నేను డాక్టర్నని మర్చిపోయినట్టున్నారు, నేను చెప్తున్నాను నమ్మండి. వేదాకి ఏం కాదండి, మీరు అనవసరంగా బాధపడకండి. మీ పెళ్లి టైం కల్లా చంగు చంగుమని లేచి తిరుగుతుంది చూడండి. ఆ మాటలతో కస్తూరి కళ్ళు తుడుచుకుంది. క్షమించండి, నేను కంగారు పడి మిమ్మల్ని కంగారు పెట్టేశాను. మీరు వెళ్ళండి, నేనుంటాను. పర్వాలేదమ్మా, ఇక్కడ ఇంతమంది ఉన్నాం కదా, మేముంటాంలే, నువ్వెళ్ళు. ఇప్పటికే 9 అయ్యింది, ఇంకా నువ్వు ఇక్కడ ఉంటే ఆలస్యం అవుతుంది. అది కాక రాత్రి ఏదైనా మళ్ళీ సెలైన్ పెట్టాల్సి వచ్చినా, ఇంజెక్షన్ ఇవ్వాల్సి వచ్చినా వాడు ఉండాల్సిందే. నువ్వు వాడు ఇద్దరు మేలుకోవడం ఎందుకు? నా మాట విని నువ్వు వెళ్ళు. రేపు పొద్దున్న ఆఫీస్కి వెళ్లే ముందు వచ్చి చూసి వెళ్దు కానీ.
కస్తూరికి రాధ చెప్పింది నిజమే అనిపించింది. వేదాన్ని వదల్లేక వదల్లేక వదిలింది. మళ్ళీ రేపు పొద్దున్నే వస్తానని వాళ్ళకి చెప్పి ఇంటికెళ్ళింది. ఇంకో 2 రోజులు గడిచిపోయాయి. వేదాకి స్పృహ రాలేదు. వేదాకి వచ్చింది వైరల్ ఫీవర్ అని చాహ్నవి బ్లడ్ రిపోర్ట్స్ చూసి కన్ఫర్మ్ చేసింది. అందుకే తగ్గడానికి టైం పడుతోంది. 2 రోజుల నుంచి కస్తూరి పొద్దున్న రాత్రి వచ్చి వేదాన్ని చూసి వెళ్తోంది. 2 రోజుల నుండి వేద అమ్మమ్మ అమ్మమ్మ అంటూ ఒకటే కలవరింతలు. ఆ కలవరింతలు విన్నప్పుడెల్లా కైలాష్కి సిగ్గుతో ప్రాణం చచ్చిపోయినట్టుంటుంది. 2 రోజుల నుండి హాస్పిటల్కి సెలవు పెట్టి కైలాష్ వేద పక్కనే కూర్చున్నాడు. ఏమైనా ముఖ్యమైన కేసులు వస్తే వేరే డాక్టర్ని రెఫర్ చేయమని హాస్పిటల్లో చెప్పాడు. మూడో రోజుకి జ్వరం కొంచెం తగ్గుముఖం పెట్టింది. మన వేద వాళ్ళ అమ్మమ్మకి నిజం చెప్పినా ఆమె నమ్మక ఆ బాధతోనే చనిపోయింది. అందుకే వేద కైలాష్ చేసిన పనికి అంత బాధపడుతుంది. కనీసం ఒక నెల రోజులలో వాళ్ళ ఊరికి వచ్చి చూసుంటే కైలాష్కి ఆ సంగతి తెలిసేదేమో. అందుకే పెద్దలు చెప్తారు, కోపంలో ఉన్నప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు, అలానే సంతోషంగా ఉన్నప్పుడు మాట ఇవ్వకూడదు అని. మన పూర్వీకులు ఏం చెప్పినా ఏం చేసినా అందులో ఒక అర్థం ఉంటుంది. మీరేమంటారు ఫ్రెండ్స్? కమెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.